TSM6 news కి స్వాగతం. మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీ పరిధిలో చిట్కుల్ 9వ వార్డు కౌన్సిలర్ కాంగ్రెస్ బలపరిచిన మంజలి అలివేణి యాదగిరి ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ వచ్చి 2 సంవత్సరాలు అయింది. ఫ్రీ బస్సు, 200 యూనిట్లు కరెంటు, 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేషన్ దుకాణాలలో సన్న బియ్యం పంపిణీ అమలయ్యిందని అన్నారు. కాట శ్రీనివాస్ గౌడ్, నీలం మధు నాయకత్వంలో తమను నిలబెట్టేందుకు అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే తమకు ఎప్పుడు అందుబాటులో ఉంటానన్నారు. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీతోనే అందరికీ అభివృద్ధి జరుగుతుందని అన్నారు. తాను గెలిచినా ఓడినా ప్రతి పేదవాడికి లేబర్ కార్డు వచ్చే విధంగా కృషి చేస్తారని అన్నారు. ఫిబ్రవరి 11న జరిగే మున్సిపల్ ఎన్నికల్లో హస్తం గుర్తుకు ఓటు వేసి మంజలి అలివేణి యాదగిరిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు ప్రజలను విన్నవించారు.
మైక్ ఇస్తే భయపడద్దు, సిగ్గు అనేది పడద్దు. ఎప్పుడైనా మైక్లో పడితేనే మన పవర్ ఏందో తెలుస్తుంది. ఆ? మరి ఇలా ఇస్నాపూర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి మంజలి మంజుల అలివేణి గారు, యాదగిరి గారు, మరి 9వ వార్డు కాంగ్రెస్ పార్టీ బలపరిచి ఇచ్చిన మరి మా సత్యమాని అలివేణి గారు, మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరి అన్నీ మీకు తెలుసు. కాంగ్రెస్ పార్టీ వచ్చి 2 సంవత్సరాలు అయిందమ్మా. మరి కాంగ్రెస్ పార్టీ ఏమేమి ఇచ్చింది మీకు అందరికీ తెలుసు. మరి 10 ఏళ్ళలో బీఆర్ఎస్ పార్టీ ఉంటే కూడా ఒకటి ఇవ్వలేదు. కేసీఆర్ చెప్పి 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 ఓట్లు వేసుకున్నాడు. కాంగ్రెస్ పార్టీ ఒకసారి అవకాశం అంటే ఇచ్చినాం. ఇచ్చినా కాబట్టి ఫ్రీ బస్ వస్తుందా? వస్తుందా లేదా? ఫ్రీ బస్ వస్తుంది కదా. మరి 200 యూనిట్ కరెంట్ వస్తుందా లేదా? వస్తుందా? మరి కేసీఆర్ 15 ఏళ్ళలో రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. నేను కూడా ఒక 12, నేను కూడా గెలిచింది 12వ వార్డు, వార్డు నంబర్గా గెలిచింది. నేను ఇంతకుముందు నంబర్గా ఉన్నా. మరి నేను కూడా ప్రజలకు న్యాయం చేయలేకపోయినా, మొన్న గెలిపించిన ప్రజలకు నేను న్యాయం చేయలేకపోయినా. మరి రేషన్ కార్డు ఒక 10 ఏళ్ళ బీఆర్ఎస్ పార్టీ ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. మరి కాంగ్రెస్ పార్టీ వచ్చినాక మీకు రేషన్ కార్డు వచ్చిందా రాలేదా? వస్తే వచ్చిందని చెప్పండి, రాకపోతే రాదని చెప్పండి. రాని వాళ్ళకి రాలేదు, కొన్ని అప్లికేషన్ రాలేదు, కొన్ని వచ్చినాయి. మొన్న దాకా నాకున్న లేకుండా అమ్మ, నేను కూడా ఒక లీడర్నే. ఆ బీఆర్ఎస్ పార్టీలో నా పిల్లలు ముగ్గురు పిల్లలు రేషన్ కార్డు లెక్కలేదు. మరి బీఆర్ఎస్ పార్టీ పోయినాక కాంగ్రెస్ పార్టీ వచ్చినా మరి నా పిల్లలు ముగ్గురు పిల్లలు కూడా రేషన్ కార్డు తెచ్చుకున్నా నేను. కాబట్టి మీరు కూడా మరి సన్న బియ్యం అయితే వస్తున్నాయి కదా, వస్తుందా? మరి ఇప్పుడు నిన్న రేవంత్ రెడ్డి కూడా మరి మాట్లాడింది మన సీఎం గారు. మరి ప్రతి మన కాలనీ ఉన్న సమస్య ఏంటంటే, మరి ఇవాళ నాకు నా 39 ఏళ్ళు, నేను పుట్టి పెరిగింది కూడా ఇక్కడనే. మరి మన తాతలో నాయనలో మరి సంపాదించిన ఇండ్లే ఉన్నాయి మనకి. మరి మనం ఇన్ని రోజులు ఓట్లు వేస్తున్నాం, పాలకులను పంపిస్తున్నాం, కానీ మరి ఖాళీ మీద ఎవరైనా అభివృద్ధి చేసిరా? వాళ్ళు వస్తారు, వేసుకుంటారు, వెళ్ళిపోతారు. మరి ఇప్పుడు ఎన్నో ఊర్లలో ఎన్నో ప్లాట్లు వచ్చినాయి, వచ్చినాయా రాలేవా? మరి మనం కూడా ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి మీరు కూడా మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మరి ఆట శ్రీనివాసన్న గారు కానీ మరి నీలమదన్న గారు ఇద్దరు కలిసి మాటలు నిలబెట్టారు కాబట్టి మీరు భారీ మెజార్టీతో గెలిపిస్తే మరి సీఎం మొన్ననే ఏడ నల్లగొండలో చెప్పిండు, ఒక్క కాన్సే వచ్చేసి 3500 ప్లాట్లు ఇవ్వాలని చెప్పిండు. అంటే ప్రతి పేదానికి ప్లాట్ కంపల్సరీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని ఉంది. మరి కొత్త కొత్త ఏషాలు వేసుకొని వస్తున్నారు, మరి ఎందుకు వస్తున్నారు కూడా నాకు అర్థమైతలేదు. మరి ఇది ఒక గ్రామ పంచాయతీ అయితే కాదమ్మా, ఒక మున్సిపాలిటీ. గ్రామ పంచాయతీలు ఎంతమంది అయినా పోటీ చేయొచ్చు ఒక వార్డుకు. కాబట్టి మీరు కూడా ఆలోచన చేయండి. కొత్త కొత్త వాళ్ళు వస్తుంటారు, కొత్త కొత్త వేషాలు వేస్తుంటారు. కాబట్టి ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి. భారీ మెజారిటీతో మీరు గెలిపిస్తే మీకు ఎప్పుడు అందుబాటులో నేను ఉంటా, పని చేస్తా. మరి నేను 12వ వాళ్ళ గెలిచినప్పుడు కూడా నాకు ఎన్నో బీఆర్ఎస్ పార్టీ ఎన్నో ఇబ్బందులు పెట్టింది. నన్ను ఇబ్బందులు పెట్టినా ప్రోటోకాల్ కూడా పాటించలేదు నాకు తెలుసా.
12వ వార్డు అంటే నేను గెలిస్తే ప్రోటోకాల్ కూడా ఇవ్వలే బీఆర్ఎస్ పార్టీ. ఆ పార్టీలో అప్పుడు వాళ్ళంతా 13 మంది వాళ్ళు ఉంటే నేను ఒకరిని ఉన్నా. ఆ రోజు మరి నాకు ఏ అవకాశం ఇవ్వలే, ప్రోటోకాల్ లేకుండా నా వార్డులలో వచ్చి పనిచేసారు. నేను ఏమనలే, ఎందుకంటే నేను ప్రోటోకాల్ ఇవ్వకపోతే నేను వచ్చాను నిలబడితే ఏమైందంటే యాదగిరి అడ్డుకుంటున్నా అని చెప్తారు. కాబట్టి ఇంత ఇబ్బంది పడినా కూడా నేను ప్రజలకు మంచి జరుగుతుందనే దూరం ఉన్నా. కొంతమంది ఏంటంటే యాదగిరి గెలిచింది ఎక్కడ పోయినా అని చెప్తున్నాడు. కాబట్టి నేను ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. ఆ రోజు మా పార్టీ అధికారం లేదు. మరి బీఆర్ఎస్ పార్టీ ఉందా లేదా ఇప్పుడు? మరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా న్యాయం చేయలేదు. వాళ్ళు వాళ్ళు మా కాంగ్రెస్ పార్టీలో ఎట్లా ఉన్నామా, అందరు కలుపుకొని పోయే రకం. కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే అందరికి అభివృద్ధి జరుగుతుంది. మరి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఈ ఖాళీ ఉన్న మల్లారెడ్డి పార్టీలు ఇచ్చింది అందరు గుర్తుకుందలేదు. ఇప్పుడు కొత్త కొత్త ప్రోగ్రాలు యూత్ వచ్చింది కాబట్టి మన తల్లి, మన తండ్రిని, మన అవ్వని అడిగితే చెప్తారు ఎవరు ఇచ్చారని. మన ఇవాళ ఈ ఖాళీ కానీ ఆ ఖాళీ కానీ మల్లన్న కూడా ముందు ఉన్న 3 టౌన్ కానీ మీరు ఇప్పుడు రేషన్ బియ్యం చేసుకున్న ఖాళీ కూడా ఆ రోజు 2007లో మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది ఎంత, 509 535 వార్డులు ఇచ్చింది. ఆ రోజు మన వార్డు నంబర్లు ఉన్నారు కాబట్టి అంత కొట్లాడలేరు, ఇవ్వలేరు. మా సొంటలకు అవకాశం ఇవ్వండి, మేము చట్టుండి 2 కాలనీలలో న్యాయం చేసి పేదలకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు కొడుకులు ముగ్గురు కొడుకులు ఉన్నారు, ఎవరు ఆలోచన చేస్తలేరు. నాకేమొస్తుంది, నా ఇల్లు మంచిగా అవుతుంది అని చూస్తున్నారు. కొన్ని మన గలీలలో కూడా లీడర్లు తరం చేస్తారు, కొద్దిగా వాళ్ళని కూడా ఆలోచన చేయమని చెప్తున్నాను నీ యువతుని. మరి ఎవరైతే బాగుంటారో, మరి మా కోసం ఎవరైతే కొట్లాడతారో, మరి ఆ మున్సిపాలిటీలో ఇస్నాపూర్ మున్సిపాలిటీ పోయి కొట్లాడి నిధులు తీసుకురావాలంటే గట్టి అయినారు మీరు పంపిస్తే నేను తీసుకొచ్చి ప్రతి పేదకి ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తా. మరి రేషన్ కార్డు రాలేము, రేషన్ కార్డు ఇప్పిస్తా. మరి ఎన్నో పథకాలు ఉన్నాయి ఇంకా కాంగ్రెస్ పార్టీ ఇచ్చేటి. ఇప్పుడు మరి ఇంకా చెప్తూనే ఉన్నారు, ఇంకా 2-3 రాలేవు, కంపల్సరీ చేపిస్తామమ్మా, మీరు అవకాశం ఇవ్వండి కంపల్సరీ. ఇంకోటి కూడా మన సొంత అంటే ఇప్పటి వరకు కూడా ఒక ఇంట్లో చాలా గరీబులు ఉన్నాం మన ఇళ్ళలో, అవునా కదా? అయితే ఒక హాస్పిటల్కి వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బంది ఉంటుంది, అవునా? ఏమైంది? ఇవాళ లేబర్ కార్డు అని ఒకటి ఉంటుంది, అది ఇప్పటి వరకు ఎవరు ఆలోచన చేయలేరు. ఆ లేబర్ కార్డు అనేది 110 రూపాయలు ఉంటది. మరి ఇక్కడ 2 కాలేలు ఈ కాలేలు కానీ మనం పని చేస్తే పూట వెళ్ళాలి, మనం పనికి వెళ్తేనే ఒక పూట మనకు వస్తుంది. మరి ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్ ఎట్లా అంటే ఒక చిన్న ఇబ్బంది వచ్చినా కూడా మనం హాస్పిటల్కి వెళ్ళాలంటే 2 లక్షలు 3 లక్షలు ఏ చిన్న వెళ్ళినా ఖాళీలో పోయి చూపించుకొస్తే 500 రూపాయలు 1000 రూపాయలు అవుతుంది. మరి ఈ లేబర్ కార్డు ఏంటంటే 110 రూపాయలు ఉంటుంది. ఇది ఎవరు చెప్పారు లీడర్లు కానీ ఎవరు చెప్పారు కానీ నేను చెప్తున్నా, రేపొద్దున నేను గెలిచినా గెలవకపోయినా ప్రతి పేదవాని ఇంటి ఇంటికి తిరిగి నేను చూసినా వాళ్ళ బాధలు ఏమున్నాయంటే ఒక ఇంట్లో ఒక్కొక్క ప్రాబ్లం ఉంది. పాపం ఒకరికి హాస్పిటల్ కానీ ఒకరు చేయరిగింది కానీ ఒకరు కడుపు నొప్పి కాబట్టి హాస్పిటల్ పోని పరిస్థితులు ఉన్నాయి. ఆ 110 రూపాయల కార్డు ఏంటంటే లేబర్ కార్డు అంటే ప్రతి ఇంటికి 10 లక్షల రూపాయలు వస్తాయమ్మా. 10 లక్షలు అంటే మీరు గుట్టకి వెళ్ళి దెబ్బ తాకినా మీకు పైసలు వస్తాయి. మీరు హాస్పిటల్ కింద కార్డు మీద చూపించుకోవచ్చు. మీరు ఇంట్లో మన పిల్లలు కూడా డెలివరీ అయినా కూడా 60,000 రూపాయలు వస్తుంది. మరి మనం ఈ ఎక్స్పైర్డ్ ఒకవేళ అయిపోతే ఆ ఫ్యామిలీకి ఆ గ్యారంటీ కార్డు కంపల్సరీ నేను చేపిస్తా అని చెప్తున్నా. ఎందుకంటే ఇది పార్టీకి సంబంధించింది కాదు, ఇది మన సొంత నిర్ణయం తీసుకుంది కాబట్టి కంపల్సరీ మీరు మాటని మరి కాంగ్రెస్ పార్టీ మాటలు బలపరిచింది కాబట్టి మరి మీరు మాకు గెలిపిస్తే నేను ఇంకా ఎన్నో పనులు చేయాల్సి వస్తుంది. మరి ఇది గ్రామ పంచాయతీ కాదు, ఒక్కసారి మీరు ఆలోచన చేసి ఓట్లు వేయండి అని చెప్తున్నాను నేను.